హలో అందరికీ, ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలండి. ఈ వీడియో అయితే మాత్రము ఉగాది పండుగకి ముందు రోజు ఈవినింగ్ తీసానమాట. కొన్ని పూలనైతేనేమో కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. నేనైతేనేమో ఈ పూలనైతే 7 o'clockకి అలాగైతే కట్ చేస్తా ఉన్నాను. ఈవినింగ్ 9 నుంచి అయితే మాత్రము పెద్ద థండర్ స్టార్మ్స్ వస్తాయి, పెద్ద రెయిన్ పడుతుంది అనమాట. అందుకనేసి అయితే పూలనైతే కొన్ని కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. అలాగే చెట్లో ఉంచాము అనుకోండి, రేపటి దాకా ఉంటాయో ఉండవో, మనకు పూజకైనా పనికి రావాలి కదా అని చెప్పేసి అయితే కొన్ని కట్ చేసుకుంటున్నాను. అన్నిటినీ అయితే మాత్రం కట్ చేయడం లేదు, నాకు ఎంతవరకు కావాలో అంతవరకు అయితేనే కట్ చేసుకుంటున్నాను. ఇలా చెట్లోనే ఉండిచ్చామనుకోండి, ఇంటి ముందు చాలా మంచిగా అనిపిస్తున్నాయి అనమాట. దారిలో వెళ్ళే వాళ్ళందరూ కూడా ఆగి మరీ ఫొటోస్ తీసుకోవడము, లేదంటే మేము బయట ఉన్నామనుకోండి నైస్ ఫ్లవర్స్ అని చెప్పడము అలాగైతే చెప్తూ ఉన్నారనమాట. అందుకనేసి అయితే మొత్తం అయితేనేమో కట్ చేయడం లేదు. కొన్ని ఫ్లవర్స్ని అయితే మాత్రము కట్ చేసుకొని అయితే ఇంట్లోకి వచ్చేసాను. వీటిని అయితేనేమో ఇలాగా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టి అయితే స్టోర్ చేసేస్తున్నాను. నేనైతే రేపే యూస్ చేసేస్తాను కాబట్టి కింద అయితేనేమో పేపర్ టవల్ లాంటిది ఏమీ యాడ్ చేయలేదు. మీకు ఇంకా ఎక్కువ రోజులు ఉండాలి అనుకుంటే మాత్రం కొంచెం పేపర్ టవల్స్ అయితే యాడ్ చేసుకోండి, అప్పుడైతే ఎక్కువ రోజులు ఉంటాయి ఫ్లవర్స్ అయితే మాత్రము. ఎలాగో కొత్త డిన్నర్ సెట్ ఉంది కదా, ఎప్పుడు ఓపెన్ చేద్దామా అనేసి అయితే అనుకుంటూ ఉన్నాను. రేపు ఎలాగో అయితే ఫెస్టివల్ కదా, రేపు ఓపెన్ చేసేద్దాంలే అని చెప్పేసి అయితే వాటిని ఇప్పుడు తీసి కడిగి అయితే పెట్టేసుకుంటున్నాను, రేపు వాడుకోవచ్చు అనేసి అయితే. టిఫిన్ తినడం కోసము చిన్న ప్లేట్స్ అయితే ఒక 4 వచ్చాయి. లంచ్ తినడం కోసము పెద్ద ప్లేట్స్ ఉంటాయి కదా, అవి కూడా అయితే ఇంకొక 4 వచ్చాయి. 4 కప్స్ కూడా వచ్చాయన్నమాట. కప్స్ అయితే నేనేమి వాడను. ఈ బౌల్స్ కూడా 4 వచ్చాయి. నాకైతే ఈ రోజుకి ప్లేట్స్ కావాలి, ఇంకా బౌల్సే కావాలి. అందుకనేసి అయితే నేను కప్స్ ఇంకా చిన్న ప్లేట్స్ని అయితే కూడా లోపలే ఉంచేస్తున్నాను. వీటిని అయితేనేమో ఇప్పుడు కడిగేసి పెట్టేసుకుంటాను. రేపటికైతే ఆరిపోతాయి కాబట్టి యూస్ చేసుకోవచ్చు. రేపటికి ప్రసాదాలు చేయడం కోసం అయితేనేమో కొంచెం మినపప్పు నానబెట్టేసుకున్నాను, పచ్చిశనగపప్పు నానబెట్టేసుకున్నాను, సబ్బియ్యం కూడా అయితే నానబెట్టేసుకున్నాను. పొంగల్ చేయడం కోసము రైస్ని పెసరపప్పును అయితే కూడా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇదైతేనేమో నెక్స్ట్ డే అనమాట. నేనైతేనేమో పూజ చేసుకోవడం కోసము ప్రసాదాలు చేయాలి కాబట్టి ఫస్ట్ అయితే మా అమ్మాయిని అయితే స్కూల్కి పంపించేసాము. 8:30 అలాగైతే మాత్రం నేను ఇప్పుడు పని అయితే స్టార్ట్ చేశాను. ఇప్పటి నుంచి అయితే ప్రసాదాలు చేసేసి తర్వాత అయితే నేను దేవునికి అయితే పూజ చేసేయాలి. ఫస్ట్ అయితేనేమో మిల్క్ అయితే బాయిలింగ్కి పెట్టేశాను. తర్వాత అయితేనేమో పచ్చిశనగపప్పును కూడా కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఇదైతేనేమో మినపప్పు, దీన్ని కూడా నేను నైటే నానబెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు మార్నింగ్ అయితే వాష్ చేసుకొని మిక్సీ అయితే తిప్పేసుకుంటున్నాను. దానిలో అయితే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని అయితే మిక్సీ తిప్పేసుకోండి. నేనైతే ఇక్కడ వాటర్ లాంటిది కూడా ఏమీ యాడ్ చేయలేదు. మనం చేత్తో పప్పును వేస్తున్నప్పుడు ఏదన్నా కొంచెం వాటర్ వెళ్తూ ఉంటాయి కదా, దాంతోనే అయితే గ్రైండ్ చేసేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత మీకు వచ్చేటువంటి బ్యాటర్ అయితే కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా చూసుకోండి. సాఫ్ట్గా ఉన్నటువంటి పిండితో కనుక మీరు వడలు చేశారు అనుకోండి, పైనంతా క్రిస్పీగా వస్తాయి, లోపలంతా కూడా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడైతే చూడండి మిల్క్ కూడా బాగా బాయిల్ అయిపోయాయి. ఇప్పుడైతే నేమో దీనిలో నేను నానబెట్టినటువంటి సబ్బియ్యం అయితే యాడ్ చేస్తున్నాను. నానబెట్టినటువంటి సబ్బియ్యం అయితేనే మీరు మిల్క్లో యాడ్ చేస్తే కుక్ అవుతాయి, లేకపోతే మాత్రము కుక్ అవ్వవు.
ఇప్పుడైతే చూడండి, నేను ఒక ప్యాన్లో కొంచెం గీ యాడ్ చేసుకొని క్యాష్యూ నట్స్ని ఇంకా సేమియాని అయితే వేయించేసుకున్నాను. సబ్బియ్యం కుక్ అయిన తర్వాత అయితే నేను ఇప్పుడు దీనిలో సేమియా కూడా యాడ్ చేసుకున్నాను. సేమియా కూడా కుక్ అయిన తర్వాత దీనిలో నేను ఇక్కడైతే కండెన్స్డ్ మిల్క్ వాడుతున్నాను. మీరు కావాలంటే షుగర్ కానీ లేదంటే బెల్లం అయినా కూడా అయితే యాడ్ చేసుకోవచ్చు. కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసిన తర్వాత అయితే హీట్ ఆఫ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. దీనిలో అయితేనేమో నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ని కూడా అయితే యాడ్ చేస్తున్నాను. ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. పాయసం అయితేనేమో రెడీ అయిపోయింది. నేనైతే ఇలాచీలను అయితేనేమో ఒక మిక్సీ జార్లో వేసేసుకుంటాను. వీటిని అయితేనేమో మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక గ్లాస్ జార్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఇలా స్టోర్ చేసుకుంటే చాలా రోజులు కూడా నిల్వ ఉంటుందన్నమాట. మనం ప్రతిసారి పండగలు వచ్చినప్పుడల్లా ఏదైనా ప్రసాదాలు చేసుకున్నప్పుడు ఇలాచీని ఒక్కదాన్ని అయితే దంచలేం కదా అని చెప్పేసి అయితే కొన్ని ఎక్కువగా యాడ్ చేసి అయితే దంచేసుకుంటాను. చాలామంది అయితేనేమో దీనిలో ఇంకా ఏం చేస్తారు అంటే కొంచెం షుగర్ యాడ్ చేసి కూడా గ్రైండ్ చేసుకుంటారు. నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి నాకైతే షుగర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గానే గ్రైండ్ అయిపోతాయి. ఇందాకైతే నేను పచ్చిశనగపప్పునైతే కుక్కర్లో 2 విజిల్లు అయితే ఇచ్చేసాను. వాటితో అయితేనేమో సుకీలు చేస్తున్నాను అనమాట. దానికోసం అయితే బెల్లంని ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను. దీంతోనే కొంచెము మీరు కొబ్బరి కూడా యాడ్ చేసుకోండి, ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని ఫస్ట్ అయితే బెల్లంని కొబ్బరిని అయితే మిక్సీ చేసుకొని వచ్చాను. ఒక 2 స్పూన్లు బెల్లము కొబ్బరి మిక్చర్ని అయితే మాత్రము ఒక బౌల్లో యాడ్ చేసుకుంటున్నాను. దీనిలో అయితే కొంచెం వాటర్ యాడ్ చేసి అయితే పక్కన పెట్టేస్తాను. అవైతే కొంచెం సోక్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో అయితే పచ్చిశనగపప్పుని వాటర్ లేకుండా ఓన్లీ పచ్చిశనగపప్పుని మాత్రమే తీసుకుంటున్నాను. ఇక్కడ ఎక్కువగా వాటర్ ఉన్నాయని అయితే మనం ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ వాటర్తో మీరు కావాలంటే ఏదైనా పప్పుచారైనా చేసుకోవచ్చు. లేదు అంటే నేనైతే ఇప్పుడు ఎలాగో పొంగల్కి వాడుతున్నాను కదా, ఆ పొంగల్లో వాటర్ వేయకుండా అయితే ఈ వాటర్నే వాడేసుకుంటాను. శనగపప్పులోంచి మిగిలినటువంటి వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్లోనే ఇక్కడైతే నేను పొంగల్కి వేస్తాం కదా బియ్యము, పెసరపప్పు, పచ్చిశనగపప్పు నానబెట్టేసుకున్నాను. ఆ వాటిని అన్నిటిని అయితే కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు కొన్ని నీళ్లు ఉన్నాయి కాబట్టి వాటికి చూసుకొని మిల్క్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మిల్క్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు కుక్కర్ పెట్టేసి అయితే ఒక 2 విజిల్ ఇచ్చేస్తాను. ఈ లోపల అయితే రైసు కుక్ అయిపోతాయి, పచ్చిశనగపప్పు ఇంకా పెసరపప్పు కూడా కుక్ అయిపోతుంది. ఇప్పుడైతే ఇందాక మనము బెల్లము కొబ్బరి కొన్ని వాటర్ యాడ్ చేసి అయితే పెట్టుకున్నాం కదా, దానిలో అయితే ఇక్కడ మైదా పిండిని అయితే కొంచెం యాడ్ చేస్తున్నాను. మైదా పిండి కూడా యాడ్ చేసి కొంచెం అయితే గట్టిగా వచ్చేలాగైతే మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. సుకీలు చేసుకోవడం కోసం అయితేనేమో ఇక్కడ నేను మైదా పిండి వాడాను కదా, మీకు వద్దు అనుకుంటే ఒక కప్పు బియ్యము ఒక కప్పు మినపప్పు నానబెట్టేసుకొని బాగా నానిన తర్వాత గ్రైండ్ చేసేసుకొని అయినా కూడా మీరు ఈ బ్యాటర్ బదులు దాన్నైనా కూడా వాడుకోవచ్చు. ఇప్పుడైతే చూడండి, కొబ్బరి ఇంకా బెల్లము పచ్చిశనగపప్పును అయితే మిక్సీ చేసుకొని వచ్చేసాను. స్వీట్ అనేది మీకు తగినట్టుగా యాడ్ చేసుకోండి, బెల్లం కానీ లేదంటే షుగర్ కానీ యాడ్ చేసుకొని అయితే మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడైతే కొంచెం చిన్న చిన్న సైజులో బాల్స్ లాగా అయితే నేను చేసి పెట్టేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ డీప్ ఫ్రై లాంటిది ఏమీ చేయడం లేదు, షాలో ఫ్రై లాగానే అయితేనే చేసేస్తున్నాను. ఈ లోపల అయితే చూడండి, పొంగలికి కూడా మనం ఇందాక కుక్కర్ పెట్టాం కదా, అది కూడా అయితే కుక్ అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు విజిల్ తీసేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని చూడండి, పప్పు అన్నీ అయితే కుక్ అయిపోయినాయి. నేనైతేనేమో ఇందాక ఒక ప్యాన్లో కొంచెం గీ యాడ్ చేశాను, క్యాష్యూ నట్స్ యాడ్ చేశాను, బెల్లం యాడ్ చేసుకుని అయితే దాన్ని కొంచెం కరిగిచ్చేసుకున్నాను.
మీరు బెల్లం ఇప్పుడు తీసుకొచ్చి కుక్కర్లో యాడ్ చేసి కరగడానికి అయితే కొంచెం టైం పడుతుంది కాబట్టి, అదే మీరు కనుక పక్కన ప్యాన్లో కరిగిచ్చేసి దానిలో యాడ్ చేశారనుకోండి ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడైతే బెల్లం అన్నీ యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే మీకు చూడడానికి ఇంకొంచెం వాటర్ ఉన్నట్టుగా అనిపిస్తున్నాయి కదా, వాటిని అయితేనేమో నేను ఇక్కడైతే సిమ్లో పెట్టేసి అయితే కుక్కర్ మీద ఊరికే మూత అలా పెట్టేస్తాను. దీనిలో అయితేనేమో ఇప్పుడు నేను కొంచెం ఇలాచీ పౌడర్ కూడా అయితే యాడ్ చేసుకున్నాను. పొంగలి అంటే చాలు ఇలాచీ పౌడర్ లేకుండా జరగదు కదా. యాడ్ మిక్స్ చేసుకొని ఒకసారి అయితే మూత పెట్టేసుకోండి. కొంచెం ఒక 5 మినిట్స్ అలాగే వదిలేసేయండి, కొంచెం గట్టిగా అయిపోతుంది, పొంగల్ కూడా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతేనేమో పూర్ణం బూరెలు లేదంటే సుక్కీలు చేసుకోవడం కోసం అయితేనేమో నేను ఇక్కడ పులిబొంగరాలు ప్యాన్ పెట్టున్నాను. దానిలో అయితే కొంచెం గీ యాడ్ చేసుకుంటున్నాను. గీ యాడ్ చేసి ఇప్పుడు ఒక బాల్ని అయితే ఈ పిండిలో డిప్ చేసుకొని దాని లోపల అయితే యాడ్ చేసేయండి. నేనైతే ఇక్కడ పిండి కొంచెం లూజ్గా కలిపినట్టున్నాను, మీరు కావాలంటే ఇంకొంచెం థిక్గా కలపండి. లోపల పెడతాం కదా మనం పూర్ణం కూడా కొంచెం పెద్ద సైజులో ఆ హోల్కి సరిపోయేంతగా పెట్టారు అనుకోండి, అప్పుడైతే ఇంకొంచెం మంచిగా వస్తాయి పెద్ద సైజులో. నేనైతేనేమో చిన్న సైజులో వచ్చినా పర్లేదు, నాకైతే 11 కావాలి అనేసి అయితే చేసేస్తున్నాను అనమాట. ఇలాగా చేసేసుకోండి. ఒక సైడ్ కాలిన తర్వాత సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకొని మళ్ళీ అయితే కాల్ చేసుకోండి. పూర్ణం బూరెలు అయితే కూడా రెడీ అయిపోతాయి. ఈ మధ్యలోనే నేనైతేనేమో డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. వడలు అయితే డీప్ ఫ్రై చేసేయాలి కాబట్టి ఆయిల్ అయితేనేమో ఒక సైడ్ కాగుతూ ఉంది. నేనైతేనేమో ఈ పూర్ణం బూరెల్ని సెకండ్ సైడ్కి కూడా అయితే టర్న్ చేసేస్తున్నాను. రెండు సైడ్లు బాగా కాల్చుకున్న తర్వాత అయితే మీరు ఇంకా సర్వింగ్ బౌల్లో కూడా తీసేసుకోవచ్చు. ఈ పూర్ణం బూరెలను అయితే మాత్రం మీరు కొంచెము లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోండి, అప్పుడైతే ఇంకా మంచి టేస్ట్ ఉంటాయి. హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేశారు అనుకోండి ఫాస్ట్గా కలర్ వచ్చేస్తుంది, కానీ లోపలైతే కొంచెము కుక్ అయినట్టుగా ఉండవు అనమాట. అందుకనేసి అయితే నేను స్లో ఫ్లేమ్లో పెట్టి అయితే కుక్ చేస్తున్నాను. ఈ లోపలైతే నేను అటు సైడ్ వడలను కూడా అయితే యాడ్ చేశాను. ఇప్పుడైతే చూడండి నీట్గా కుక్ అయిపోయాయి. వీటిని అయితేనేమో ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. వీటిని తీసేసుకొని ఇంకా సెకండ్ రౌండ్ కూడా ఉంది, దాన్ని కూడా అయితే యాడ్ చేస్తున్నాను. ఫెస్టివల్స్ వచ్చాయి అనుకోండి ప్రసాదాలు చేయడానికి అయితేనే గంటలు గంటలు తీసేసుకుంటుంది అనమాట. ఇంకా మనం పూజ మీద కాన్సన్ట్రేషన్ కూడా పెద్దగా చేయలేము. పూజ చేయడానికి అయితే ఒక 20 మినిట్స్లో అయిపోతుంది, కానీ ప్రసాదాలు చేయడానికైతే మాత్రము 2 అవర్స్ తీసుకుంటుంది. ఇప్పుడైతే ఒక సైడ్ అటు ఒక సైడ్ ఇటు చేయగలిచుకుంటూనే నేనైతే వంటలు అయితే చేసేసుకుంటున్నాను. అందులోనూ ఒకరే చేయాలి అనుకోండి, ఎక్కువ వంటలు చేయాలంటే చాలా కష్టం అయిపోతుంది. అందుకనేసి అయితే ఈరోజు నేనైతే ఒక 5 ప్రసాదాలన్నా చేద్దాము అనేసి అయితే చేస్తూ ఉన్నాను అనమాట. నేనైతేనేమో ఫెస్టివల్ వచ్చింది అంటే చాలు ఏదో ఒక ప్రసాదాలు చేసి దేవుడికి పెట్టడం అంటే చాలా ఇష్టం అనమాట. అందుకనేసి అయితే చేస్తూనే ఉంటాను. మాకు నిన్నైతే ఎక్లిప్స్ వచ్చింది కాబట్టి ఆల్రెడీ నేను ముందు క్లీన్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఫాస్ట్గా క్లీనింగ్ అయిపోయింది. ఒక 2 అవర్స్లో అలాగ అయిపోయింది. లేదు అంటే మొత్తం ఒకే రోజు చేయాలి అంటే చాలా కష్టమే అయిపోయిండేది. అందుకనేసి నేనైతే మాత్రము అప్పుడప్పుడు కొంచెం కొంచెం అయితే క్లీనింగ్ చేసి పెట్టేసుకుంటాను, ఒకేసారి అయితే చేయడం కష్టము అనేసి. ఫస్ట్ అయితేనేమో ఒక 4-5 వడలు అయితేనేమో ఆనియన్ లేకుండా అయితే వేసేసాను. అవైతే దేవునికి ప్రసాదంగా పెట్టచ్చు అని చెప్పేసి. ఇంకా మేము తినే దాంట్లో అయితే మాత్రము ఆనియన్స్ కూడా యాడ్ చేసి అయితే వడలు చేయడం కూడా అయితే అయిపోయింది.
ఇప్పుడైతేనేమో పులిహోర చేస్తున్నాను అనమాట. ఈరోజైతే మ్యాంగో పులిహోర చేస్తున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత దీనిలో పోపు దినుసులు యాడ్ చేసుకోండి, ఎండుమిర్చి యాడ్ చేసుకోండి, కరివేపాకు యాడ్ చేసుకోండి, క్యాషూ నట్స్ కూడా యాడ్ చేసుకోండి, పీనట్స్ కూడా యాడ్ చేసుకోండి. వాటన్నిటిని యాడ్ చేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఇంగువ కూడా యాడ్ చేయండి. కొన్ని గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసి అయితే ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం పసుపు కూడా యాడ్ చేసేయండి. అన్నీ యాడ్ చేసిన తర్వాత లాస్ట్లో అయితే తురిమినటువంటి మామిడికాయను కూడా యాడ్ చేసి ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోండి. తర్వాత అయితే ఫస్టే ఉడకబెట్టుకున్నటువంటి రైస్ ఉంది, దాన్ని కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని నీట్గా మిక్స్ చేసుకుంటే పులిహోర అయితే కూడా రెడీ అయిపోతుంది. మా ఇంట్లో అయితే మాత్రము ప్రతి పండగకి మేమైతే నిమ్మకాయ పులిహోర మాత్రమే చేస్తామన్నమాట. ఈ ఒక్క ఉగాది పండగకి మాత్రమే నేను మ్యాంగోతో పులిహోర చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి మ్యాంగో వస్తుంటుంది అనేసి అయితే దాంతో మ్యాంగోతో పులిహోర చేసేస్తాను. ఈ పులిహోర కూడా చేసేసిన తర్వాత అయితే నేను అన్నిటినీ అయితే నీట్గా ప్లేట్లో సర్దేసుకోవాలన్నమాట దేవుడికి పెట్టడం కోసము. ఈ మ్యాంగో పులిహోరని అయితే నీట్గా మిక్స్ చేసుకోండి. దేవుడికి పెట్టేంత వరకు మనము పులిహోర కానీ ఏది ప్రసాదాలు టేస్ట్ చేయం కాబట్టి నేనైతేనేమో వేటికి టేస్ట్ అయితే చూడలేదు, ఎలా వచ్చాయో లాస్ట్కి అయితే మాత్రం చూడాలన్నమాట. చూడండి, పులిహోర అయితే కూడా చూడడానికి చాలా బాగుంది. ప్రసాదాలను అయితే మాత్రము నేను ఇలాగైతే ప్లేట్స్లో అయితే సర్దేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే దేవునికి అయితే వెళ్ళి పెట్టేయాలి. అయితే ప్లేట్స్లో అయితే పెట్టేసుకున్నాను, మిగిలినవి అయితే కూడా మా బౌల్స్లో అయితే కూడా పెట్టేసుకున్నాను అనమాట. నేనైతే ఈరోజు దేవుడి కోసం అయితే పులిహోర చేశాను, పొంగల్ చేశాను, పాయసం చేశాను, వడ చేశాను, సుకీలు లేదంటే పూర్ణం బూరెలు అయితే చేసి అయితే ప్రసాదంగా దేవుడికి కూడా పెట్టేశాను. నేను మా అమ్మాయి లంచ్ బాక్స్ కోసం చేసినటువంటి టమాటో రైసు, పన్నీర్ ఫ్రై కూడా అయితే ఉందన్నమాట. వాటిని కూడా అన్నీ కలిపి అయితే ఈరోజు మా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే కూడా తినేసాము. తినేసిన తర్వాత అయితే చూస్తే షింక్ నిండా అయితే అంట్లు కూడా ఉన్నాయన్నమాట. వీటిని అన్నిటినీ కడిగేదాకా మనకు మనశ్శాంతి ఉండదు అని చెప్పేసి అయితే ఫస్ట్ అయితే వీటిని కూడా అయితే కడగడం స్టార్ట్ చేసేసాను. 5 రకాల ప్రసాదాలు చేశాను కానీ ఉగాది పచ్చడి అయితే చేయలేదు. ఎందుకు అని మీకు డౌట్ వచ్చి ఉంటుందేమో. మా ఇంట్లో అయితే మాత్రము ఉగాది పచ్చడి లాంటిది అయితే మేము ఏది చేసేవాళ్ళం కాదనమాట. చిన్నప్పటి నుంచి పూజారు ఉంటారు కదా, వాళ్ళే ఇచ్చేవాళ్ళు. మనం గుడికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇస్తారు, లేదంటే మా ఇంటి ఇంటికి వచ్చి అయితే ఇచ్చేసి వెళ్ళేవాళ్ళు అనమాట. మాకైతే ఇంట్లో చేసే అలవాటు అయితే లేదు. అందుకోసం అనేసి అయితే నేను ఇప్పుడు ఇంట్లో అయితే చేయలేదు. నీ పనులు అయితే మాత్రము అయిపోయాయి. ఇప్పుడైతేనేమో నేను కాసేపు అయితే రెస్ట్ తీసేసుకోవాలన్నమాట. ఈ రెస్ట్లోనే ఎడిటింగు ఇంకా వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేసి ఈ వీడియోని అయితే మాత్రము ఈరోజు ఈవినింగ్కే అప్లోడ్ చేసేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ ఉగాది అండి. Thank you so much for watching అండి. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.